అందరికి జై సేవలాల్ Telangana ప్రజలారా. ఒక్కసారి ట్యాపింగ్ రావు అలియాస్ టిల్లు వాళ్ళ వాని మాటలు వినండి ఒకసారి.
కీ టకీమని పడతాయి అన్నాడు. టాకీ లేదు, టుకీ లేదు, ఇప్పటిదాకా ఏది దిక్కు లేదు. ఒక్కల కన్నా ఇక్కడ మొత్తం కొడంగల్లా రైతు బంధు పైసలు పడ్డోళ్ళు ఒకసారి శైలా పట్టుర్రి.
నువ్వు ఎంత దొంగ ప్రచారం చేసినా ట్యాపింగ్ రావు, మీ లెక్క BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధువులు మీ లెక్క ఈ Congress ప్రభుత్వం వేయట్లేదు. సంక్షేమ పథకాలకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ పథకాలు పోతా ఉన్నాయి. ఒక్కసారి Telangana ప్రజలారా ఈ వీడియో చూడండి. నీ పేరు?
శ్రీరామ్ గూగుల్.
ఎన్ని ఎకరాలు ఉన్నాయన్న మీకు?
మాకు మొత్తం తొమ్మిది ఎకరాలు.
ఇప్పుడు మీకు raitubharosa పడ్డదా అన్న?
raitubharosa పడ్డది.
ఎన్ని ఎన్ని వేలు పడ్డాయన్న?
మాకు యాభై నాలుగు వేలు పడ్డది.
చూసినావు కదా కామేష్, ఫోన్ ట్యాపింగ్ రావు టిల్లు, Congress గవర్నమెంట్ లో ప్రతి రైతు బిడ్డకి పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉన్న చిన్నకారు రైతులకి కౌలు రైతులకి టంగు టంగు అని చెప్పేసి raitubharosa డబ్బులు పడ్డాయి. మీరేం బాధపడకండి. ఇలాంటి దొంగ ప్రచారాలు చేస్తే Telangana ప్రజలు చెప్పు తీసుకొని కొడతారు. జై సేవలాల్.